హలో అండి, welcome back to Cheruku Brothers Shopping Mall. Rakshabandhan కి మీరు కల్వకుర్తిలో షాపింగ్ చేయాలనుకుంటే చెరుకు బజార్ షాపింగ్ మాల్లో చేయాలి. అలా చేయడం చేయడానికి కావాల్సిన ప్రతి శారీ మన దగ్గర ఉందండి. చాలా వెరైటీస్ ఫోర్ హండ్రెడ్ నుంచి two thousand five two thousand worth వరకు కూడా అన్ని హోల్సేల్ రేట్స్ మీ కొరకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక క్యాటలాగ్ శారీస్ అండి, సెట్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. రేట్ ఎంత అనుకుంటున్నారా? Just six hundred and fifty rupees wholesale rate అండి. మార్కెట్లో నైన్ హండ్రెడ్ అమ్ముతున్నారు, ఎయిట్ ఫిఫ్టీ. మనకు మాత్రం six hundred and fifty rupees చాలు as a special gift Cheruku Brothers తరపున. ఫస్ట్ కలర్ వచ్చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా అండి, కలర్ కాంబినేషన్కి చెప్పాల్సిన పని లేదు, చాలా బాగుంది. టోటల్గా శారీ మొత్తం శారీ చూసుకోండి. బార్డర్ చూడడానికి బార్డర్ బాగా నీట్గా కనిపిస్తుంది. అలాగే బాడీ అండి, టోటల్గా గ్రీన్ కలర్ బాడీ ఇచ్చాడు. మీ మెంతం గ్రీన్ అంటాం కదా, ఆ కలర్. దీనికి బ్లౌజ్ పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. పళ్ళు చూడండి, మధ్యలో ఫ్లవర్ వర్క్ ఉంది, అలాగే సీక్వెన్స్ ఫ్లవర్ ఇచ్చాడు. సో చాలా బాగుంది బార్డర్ కూడా మీకు కడ్డీ బార్డర్, అలాగే పైన మీరు షోల్డర్ బార్డర్ చూసుకుంటే త్రీ ఇంచెస్ బార్డర్ ఉందండి, అది కూడా జరీ బార్డర్ ఇచ్చాడు. సో దీంట్లో ఏంటంటే జరీ బార్డర్ ఇచ్చింది, గ్యాప్ బార్డర్లు ఏంటంటే మనం ఇంతకుముందు కూడా అమ్మాము, కాకపోతే ఇదేంటంటే కొంచెం కొత్తగా కనిపిస్తుంది మాకు కూడా. సో బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్లో ప్లెయిన్ బ్లౌజ్ అండి. కాకపోతే దీంట్లో ఏంటంటే మీకు వీడియోలో క్లారిటీ కనిపిస్తుందో లేదో తెలీదు, దీంట్లో కూడా లోపల వాటర్ మార్క్ అంటాం కదా, ఆ టైప్లో చిన్న డిజైన్ కూడా ఉంది. సో ఇదండి శారీ మొత్తం. దీంట్లో టోటల్గా ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ కలర్, సెకండ్ కలర్ అండి, third colour, fourth colour, fifth colour, sixth colour, seventh, eighth. కేవలం six fifty rupees, eight colours, two sets మాత్రమే ఉన్నాయండి. RakshaBandan స్పెషల్ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఫోర్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు చెరుకు బజార్ షాపింగ్ మాల్లో Rakshabandhan కి స్పెషల్ శారీస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా రండి, స్టాక్ అయిపోతే మేము బాధ్యులం కాదు. Thanks for watching, keep loving Cheruku Bazar Shopping Mall.